నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. జూన్ ముప్పైన కానూన్ గడువు ముగిసిన తర్వాత కువైట్ దేశవ్యాప్తంగా ప్రవాసులే లక్ష్యంగా తనిఖీలు నిర్వహించి రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులను దాదాపు ఐదు వేల మందిని అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కానూన్ ముగిసిన తర్వాత కువైట్లో తనిఖీలు ఎలా జరుగుతూ ఉన్నాయని చెప్పి కువైటు మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు public authority for man power డైరెక్టర్ల బోర్డుతో సమావేశానికి అధ్యక్షత వహించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. అలాగే యాక్టింగ్ డైరెక్టర్ జనరల్ మోర్జక్ ఆల్ ఒతైబీ గారు మరియు ఇతర బోర్డు సభ్యులు హాజరైన ఈ సమావేశంలో కువైట్ దేశంలోని వివిధ రంగాలకు సేవలందించే విధానాలను మెరుగుపరచడానికి మరియు అభివృద్ధి చేయడానికి నిరంతర ప్రయత్నాలలో భాగంగా ఈ యొక్క సమావేశం జరిగింది. మానవ మరియు ఆర్థిక అభివృద్ధిలో కువైట్ దేశం యొక్క వ్యూహాత్మక లక్ష్యాలను సాధించేలా కార్మిక మార్కెట్ యంత్రాంగాలను మెరుగుపరచడానికి మరియు దాని యొక్క అవసరాలను తీర్చడానికి అథారిటీ కొనసాగిస్తూ ఉన్న ప్రయత్నాలను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి మొదటి ఉప ప్రధానమంత్రి గారు ప్రశంసించారు. అలాగే కువైట్లో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారు ఎవరైతే ప్రవాసులు, అకామా లేని ప్రవాసులు ఉన్నారో వారిని లక్ష్యం చేసుకొని భద్రతా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి ఈ సమస్యలను పరిష్కరించడానికి మార్గాల గురించి మంత్రి గారికి బోర్డు సభ్యులైతే వివరించడం జరిగింది. కువైట్ లేబర్ మార్కెట్ను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నామని చెప్పి రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులను పట్టుకోవడం కొనసాగిస్తూ ఉన్నట్లు అధికారులు కువైటు మొదటి ఉప ప్రధానమంత్రి గారికి తెలియజేయడం జరిగింది. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క తనిఖీలు ఇప్పుడే ఆపమని చెప్పేసి ఈ యొక్క తనిఖీలు నిరంతర ప్రయత్నాలలో భాగంగా కువైట్ దేశవ్యాప్తంగా కొనసాగుతూనే ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలిపారు. చాలా మంది ఈ యొక్క తనిఖీలు ఎప్పుడు ఆగిపోతాయి ఎప్పుడు ఆగిపోతాయి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. తనిఖీలైతే ఇప్పుడల్లా ఆపమని చెప్పేసి నిరంతరంగా కొనసాగుతాయని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.